ఈ నెల 12వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పాలమూరుకు వెళ్లనున్నారు. సీఎం హోదాలో తొలిసారి సొంత గ్రామానికి వెళ్లనున్నారు. revanth reddy సొంతూరు కొండారెడ్డిపల్లిలో కుటుంబ సభ్యులతో కలిసి దసరా పండుగ చేసుకోనున్నారు. ఇందుకు సంబంధించి అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ హెలీప్యాడ్ స్థలం పరిశీలించారు. గ్రామంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై ఇరిగేషన్, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులతో సమావేశమయ్యారు. సీఎం పర్యటనకు సంబంధించి త్వరగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు.
కొండారెడ్డిపల్లి గ్రామంలో ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు అచ్చంపేట నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు revanth reddy గారు దసరా పండుగ సందర్భంగా ఆ రోజు అంటే 12వ తారీఖు సాయంత్రం 4 గంటలకు గౌరవ ముఖ్యమంత్రి గారు తన స్వగ్రామమైనటువంటి కొండారెడ్డిపల్లి గ్రామానికి రాబోతా ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే ఇప్పుడే అధికారులతో కలిసి ఈ హెలిప్యాడ్ ఏడైతే బాగుంటుందని చూడటం జరిగింది. హెలిప్యాడ్తో పాటుగా ఇంక అన్ని ఏర్పాట్లు ఘనంగా ఏర్పాట్లు జరగాలి. కన్నీ విని ఎరగని రీతిలో గౌరవ ముఖ్యమంత్రి గారికి కొండారెడ్డిపల్లి గ్రామం అచ్చంపేట నియోజకవర్గం బ్రహ్మాండంగా స్వాగతం పలకబోతా ఉంది.